ఇక ఓటీటీలోకి వచ్చిన ఒరిజినల్ చిత్రాల్లో నటి ప్రియమణి నటించిన ఇంట్రెస్టింగ్ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం భామా కలాపం కూడా ఒకటి. మరి ఈ చిత్రానికి సీక్వెల్ని ఆహా వారు ఇప్పుడు తీసుకొచ్చారు. మరి ఈ సీక్వెల్ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే గతంలో జరిగిన క్రైమ్ తర్వాత అనుపమ ప్రియమణి ముందు ఉండే ఇంటి నుంచి వేరే ఇంటికి తన కుటుంబం సహా షిఫ్ట్ అయిపోతారు. అలాగే తన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన డబ్బుతో తన పాత పని మనిషి శిల్ప శరణ్య ప్రదీప్ని పార్ట్నర్గా చేసుకుని చిన్న హోటల్ పెట్టుకోవాలని ప్లాన్ చేస్తుంది. అలా పెట్టుకున్నాక నగరంలో ఓ పేరు పోసిన బిజినెస్ మ్యాన్ ఆంటోనీ లోబో వంటలో కాంపిటీషన్ ముసుగులో డ్రగ్స్ డీలింగ్ చేస్తూ ఉంటాడు. మరి ఈ వంటలో కాంపిటీషన్లో ఎంపికైన అనుపమ ఆ డ్రగ్ మాఫియాలో ఎలా ఎదుర్కోవాల్సి వచ్చింది, ఈ డ్రగ్ మాఫియా నుంచి బయటకు వచ్చిందా లేదా, ఈ మొత్తంలో డిసౌజా పాత్ర ఏంటి అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాల్సింది. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే చాలా సీక్వెల్ చిత్రాలు మొదటి పార్ట్తో పోలిస్తే కంప్లీట్గా మార్చేయడం జరుగుతుంది. కానీ ఈ సినిమా మాత్రం ఫస్ట్ పార్ట్ ఎండింగ్తోనే కనెక్షన్ పెడుతూ డీల్ చేయడం బాగుంది. అలాగే ఈ చిత్రంలో కథనం వెళ్తున్న కొద్దీ పలు ఆసక్తికర సన్నివేశాలు ట్విస్టులతో ఇంప్రెసింగ్గా అనిపిస్తుంది. అలాగే మరోసారి ప్రియమణి అయితే తన రోల్లో షైన్ అయ్యారని చెప్పాలి. అలాగే తనతో పాటుగా యంగ్ నటి శరణ్య మరోసారి అత్యంత మంచి సపోర్ట్ ఇస్తూ మంచి కామెడీ టైమింగ్తో నవ్వు తెప్పిస్తుంది. ఇక ఈ చిత్రంలో స్పెషల్ ప్యాకేజ్ సీరత్ కపూర్ అని చెప్పాలి. ఆమె తన గ్లామర్ షోతోనే కాకుండా నటిగా కూడా ఇంప్రెస్ చేస్తుంది. దీనితో పాటుగా కొన్ని సీన్స్ అక్కడక్కడ ఆసక్తి కలిగిస్తాయి. ఇక మెయిన్ లీడ్తో పాటుగా నెగిటివ్ పాత్రలో కనిపించిన రఘు ముఖర్జీ, సందీప్ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు ఇంప్రెస్ చేస్తారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఇక సినిమాలో అంతగా మెప్పించిన విషయాలకు వస్తే ఈ హైయెస్ట్ థ్రిల్లర్ మరింత ఎంగేజింగ్గా ఉండాల్సి ఉంది. కొన్ని కొన్ని సీన్స్ వరకు పర్వాలేదనిపించినా కొంతమేర నరేషన్ డల్గా అనిపిస్తుంది. అలాగే మొదటి పార్ట్ చూసిన వారికి అనిపించే లోపం ఏదైనా ఉంది అంటే అది ఫస్ట్ పార్ట్లో కనిపించే కామెడీ కూడా ఇందులో కొంతమేర తగ్గిందని చెప్పాలి. మంచి కామెడీని ఎంజాయ్ చేస్తూ ఈ థ్రిల్లర్ని చూడాలనుకునే వారు ఈ విషయంలో డిసప్పాయింట్మెంట్ కావచ్చు. ఇక ప్రియమణి పాత్రలో కొన్ని అంశాలు ఆశ్చర్యపరుస్తాయి. సాధారణ గృహిణి అయినటువంటి ఆమె చేసే కొన్ని యాక్షన్ సీన్స్ కన్వీనియన్స్గా అనిపించవు. అలాగే ఈ చిత్రం క్లైమాక్స్ పోర్షన్ కూడా అంత మెప్పించే విధంగా ఉండదు. అలాగే కొన్ని సీన్స్ ఊహించదగిన విధంగానే ఉంటాయి. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు బాగున్నాయి. మొదటి పార్ట్తో పోలిస్తే ఫ్రాంచైజ్ తీసుకెళ్తున్న దీన్ని మరింత ఎక్కువ ఖర్చుతో ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక టెక్నికల్ టీంలో మ్యూజిక్, సినిమాటోగ్రఫీ వరకు ఇంప్రెసివ్గా ఉన్నాయి. అలాగే ఎడిటింగ్ కూడా పర్వాలేదు. ఇక దర్శకుడు అభిమన్యు తడిమేటి విషయానికి వస్తే లాస్ట్ టైం కోడిగుడ్డుతో మంచి థ్రిల్ అండ్ కామెడీ రైడ్ని ఇస్తే ఈసారి కోడితో ఒక ఇంట్రెస్టింగ్ హైయెస్ట్ థ్రిల్లర్ని డిజైన్ చేసుకోవడం బాగుంది. కానీ ఈసారి మాత్రం కొంచెం అంచనాలకు మ్యాచ్ అవ్వడంతో మిస్ఫైర్ అయిందని చెప్పాలి. తాను చూపించిన కొన్ని డీటెయిల్స్ బాగున్నాయి, కానీ కొన్ని లాజిక్స్ కూడా మిస్ అయ్యాయి. అలాగే క్లైమాక్స్ పోర్షన్ కూడా కొంచెం ఓవర్ అనిపిస్తుంది. ఇవి మినహా ఈ సినిమాకి తన వర్క్ ఆకట్టుకుంటుంది. ఫైనల్గా చూసుకున్నట్టయితే ఈ భామాకలాపం 2 కొన్ని అంశాలు ఆకట్టుకుంటాయి. ప్రియమణి అలాగే శరణ్య ప్రదీపుల పర్ఫార్మెన్స్లు ఇంప్రెస్ చేస్తాయి. అలాగే కొన్ని ట్విస్టులు, హైయెస్ట్ సీన్స్ ఒక మాదిరిగా ఆకట్టుకుంటాయి. అయితే కొంతమేర డల్గా ఊహించదగిన రేంజ్లో సాగే కథనం, వీక్ క్లైమాక్స్ ఈ చిత్రంలో డిసప్పాయింట్మెంట్ చేస్తాయి. వీటితో పార్ట్ 1 చూసిన వారు అయితే కొంచెం తక్కువ అంచనాలు పెట్టుకుని చూస్తే ఈ క్రైమ్ థ్రిల్లర్ పర్వాలేదనిపిస్తుంది.